తర్వాత టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు, టీడీపీ మోసం చేసింది. అన్ని అష్ట కష్టాలు పడి ఇక సాధ్యము కాదు అని అందరూ అనుకున్న తరుణంలో కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో వారు బయటికి బయలుదేరారు. దాని ద్వారా ప్రజల లోపల బాగా చైతన్యం వచ్చేసి కుల సంఘాలు అన్ని సకల జనుల సభ ఏర్పాటు చేసి ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మన కేసీఆర్ గారికి స్ఫూర్తినిచ్చి దీక్ష కంటిన్యూ చేసి చివరికి తెలంగాణ రాష్ట్రం ఇస్తామని ప్రకటన చేసే వరకు కొనసాగించిన గొప్ప వ్యక్తి మన కేసీఆర్ గారు. దాని ద్వారానే ఇంకా మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయింది. సకల జనుల సమ్మె ఇవన్నీ కంటిన్యూస్గా చేయడం మూలంగా రాదు అనుకున్న తెలంగాణ కానే కాదు అనుకున్న తెలంగాణ అందరూ కేసీఆర్ గారు కేవలం డబ్బు సంపాదించుకునే కొరకు లేకపోతే ఆయన స్వార్థం కొరకు ఇవన్నీ ఉద్యమం చేస్తుండు. కానీ తెలంగాణ మీద ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. ఆయన తెలంగాణ కాదు, ఆయన ఆంధ్ర అని ఎన్ని అపవాదులు పెట్టినా కూడా మనందరి సహకారంతో కేంద్రం మెడలు వంచి మన తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది. అంటే అప్పుడు కేసీఆర్ గారు ప్రారంభించినప్పుడు ఎంతమంది ఉన్నారు? కొద్ది మందితో స్టార్ట్ చేసి మరో ఉవ్వెత్తున ఉద్యమం చెప్పి యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకునే కొరకు అది ఏర్పాటు చేయడం జరిగింది, సాధించుకోవడం జరిగింది. కేంద్రం మెడలు వంచి అన్ని పార్టీలని ఐకమత్యం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. ప్రజలు అప్పుడు ఏ విధంగా తయారైనంటే ఉద్యమ స్ఫూర్తి ఏ రకంగా ఉందంటే కాంగ్రెస్ వాళ్ళు రచ్చబండ కార్యక్రమం పెట్టారు. రచ్చబండ కార్యక్రమం పెట్టి ఊర్లలోకి వచ్చి మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని మభ్య పెడితే మాకు ఏదద్దు, మాకు తెలంగాణ కావాలని మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అయితే Borgi number one, Borgi polling booth number one Borgi అని ఆ గ్రామం నుంచి స్టార్ట్ చేశారు. ఆ గ్రామంలో తరిమి కొట్టుడు స్టార్ట్ చేస్తే టోటల్ నియోజకవర్గంలో ఏ ఊరికైనా ఎమ్మెల్యేని తరిమి తరిమి కొట్టింది కానీ ఎక్కడ కూడా ప్రోగ్రాం కానీ లేదు. ఎన్ని పిలుపులు ఇచ్చినా కూడా నారాయణఖేడ్లో ఈ కార్యకర్తలు అప్పుడు ఇంతమంది లేరు. ఇప్పుడైతే నాకు చాలా పెద్ద సైన్యం తయారైంది, చాలా పెద్ద సైన్యం తయారైంది. అప్పుడు ఉన్న సైన్యమే నారాయణఖేడ్లో ఆ కాంగ్రెస్ వాళ్ళని తరిమి తరిమి కొట్టిర్రు. తర్వాత ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా జరగడం మూలంగా ఇంకా తెలంగాణ ఇచ్చినాక తప్పదని చెప్పేసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. తెలంగాణలో కేసీఆర్ గారు ఏవైతే లేవన్నాడో అవన్నీ కూడా మరి ఈరోజు మా మా నారాయణఖేడ్ విషయానికి వస్తే అన్నీ దక్కినాయి. మా దగ్గర తాగడానికి నీళ్ళు లేకుండే, ఒక్కో ఊళ్ళో పోతే ఎక్కడ కూడా తాగడానికి నీళ్ళు లేకుండే. మేము ఎక్కడన్నా మ్యారేజెస్ పోతే తాండాలకు కానీ గ్రామాలకు కానీ పోతే వాళ్ళు షర్మిలలో తోడుకొచ్చిన నీళ్లు మట్టి కలిసిన నీళ్లు తాగే పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ప్రతి తాండాకు, ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఊరు కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత మా నారాయణఖేడ్లో. చెరువులు కుంటలన్నీ కూడా నిర్వీర్యమంటే ఈరోజు చెరువులు కుంటలన్నీ మంచిగా చేసుకున్నాం. మా కేసీఆర్ గారు దూరదృష్టి పెట్టి నారాయణఖేడ్ ప్రజలు ఇబ్బంది పడుతుందని చెప్పేసి బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా శాంక్షన్ చేసి ఈరోజు నారాయణఖేడ్ని సస్యశ్యామలం చేసే కొరకు ప్రయత్నం చేసాం. తాండాలకు రోడ్లు వేసినాం, గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసుకున్నాం. పవర్ కూడా చాలా షార్టేజ్ ఉండే, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు ఒక పదిహేను కొత్త సబ్స్టేషన్లు ఏర్పాటు చేసుకున్నాం, సిఎస్సీలు రెండు ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకంగా అన్ని రకాల సౌకర్యాలు, రోడ్లు, గ్రామ పంచాయతీలు కొత్తగా తొంభై నాలుగు గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకంగా చేసుకున్నాం. తెలంగాణ సహకారం అయితే ఏం దొరుకుతుంది అనేది అన్ని దొరికాయి. చివరికి మా నారాయణఖేడ్లో ఎడ్యుకేషన్ బాగా లేకుండే, ఎడ్యుకేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ అయ్యి ఈరోజు ఎక్కువ మటుకు ర్యాంకులు నారాయణఖేడ్కి వస్తున్నాయి, ఉద్యోగాలు కూడా నారాయణఖేడ్కి వస్తున్నాయి. మా దగ్గర పన్నెండు మంది ఎస్ఐలు సెలెక్ట్ అయ్యారు, పన్నెండు మంది ఎస్ఐ సెలెక్ట్ అయ్యారు. దీనికి అంతటికీ కారణం ఎవరంటే కేసీఆర్ గారే. వారు దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం కేంద్ర మెడల నుంచి సాధిస్తేనే అది సాధ్యమైంది. ఈరోజు మొన్న ఒక పెళ్లిలో పోయి ఒక యువకుడు వచ్చి కలుస్తుంటే స్టేజ్ మీదకి వచ్చి ఆయన ఫోటో తీసుకుని వచ్చి, సార్ తెలంగాణ వచ్చినాక ఈ పదిహేను ఏళ్ళ వెనుకబడతనం, యాభై సంవత్సరాలు వెనుకబడతనం దూరమైంది సార్. మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పరిపాలన వచ్చి డెబ్బై సంవత్సరాలు వెనుకబడి పునాది వేసారు సార్ వీళ్ళు, మీరు పోరాడాలని చెప్పారు. నా సైన్యం ఉన్నది, తప్పకుండా ఆ రోజు సకల జనుల సమ్మెలో ఏ రకంగా అయితే మనం పోరాటం చేసి మనం తెలంగాణ రాష్ట్రం సాధన కొరకైన మనవంతు మన సహకారం అందించామో, ఈ రోజు కాంగ్రెస్ పరిపాలిస్తున్న దుష్ట పరిపాలన కూడా అంతమొందించడానికి మనం ఖచ్చితంగా వాళ్ళు విజయోత్సవాలు చేసుకుంటున్నారు. అసలు వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవడానికి అవకాశమే లేదు. తెలంగాణని భ్రష్టు పట్టించి తెలంగాణలో విజయోత్సవాలు చేసుకుంటున్నారు. వారు విజయోత్సవాలు కానీ గ్రామాలు వచ్చి ఇంకేమైనా కార్యక్రమాలు చేస్తే అప్పుడు ఏ మాదిరిగా మనం ప్రతి గ్రామంలో ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేని, ఎంపీని, ఆ రోజు ఎమ్మెల్యే ఎంపీ ఉన్నారు, తరిమి తరిమి ఎల్లగొట్టినామో ఇప్పుడు కూడా మాకు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసే వరకు మిమ్మల్ని రానియమని చెప్పేసి మనం ప్రతిష్టకొని మనం కష్టపడితే తప్పకుండా ప్రతి గ్రామంలో కూడా మనం సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మన మండలాల్లో జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ కూడా కైవసం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కార్యకర్తలందరూ మంచి సైనికులాగా పనిచేసారు. అదే మాదిరిగా ముందు కూడా అదే మాదిరిగా కష్టపడి మనం గ్రామాల్లో ప్రజలని చైతన్యవంతులు చేసి వాళ్ళు చేసేది కార్యక్రమాలన్నీ తప్పని చెప్పేసి ఉన్న సంక్షేమ పథకాలు పథకాలన్నీ కూడా ఎత్తేస్తుండ్రు. అభివృద్ధి కార్యక్రమాలు వర్కులు శాంక్షన్ అయిన వర్కులు కూడా క్యాన్సిల్ చేస్తుండ్రు. మనకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ప్రజలు గమనిస్తున్నారు. అయినా మనం కార్యకర్తలు మనం కూడా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అందరూ కూడా తప్పకుండా కాంగ్రెస్ దుష్పరిపాలన గురించి చెప్పాలని చెప్పేసి మరి మరొకసారి మనం నారాయణఖేడ్లో టీఆర్ఎస్ పార్టీ పూర్వ పూర్వ వైభవాన్ని మనం మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి, ఎందుకంటే మీరందరూ కష్టపడితే యాభై నాలుగు గ్రామ పంచాయతీలు యునానిమస్గా గెలుచుకున్నాం. యునానిమస్ వచ్చినాయి, ఏడు ఏడు జెడ్పీటీసీలు వచ్చినాయి, ఏడు ఏడు ఎంపీపీలు వచ్చినాయి. మున్సిపాలిటీ ఫస్ట్ టైం నారాయణఖేడ్ ఎప్పుడు మనకు గ్రామ పంచాయతీ గెలిపింది నారాయణఖేడ్ మున్సిపాలిటీ కైవసం చేసుకున్నాం. ఈ రకంగా మనం కష్టపడి ముందుకు నడిచి మనం కేసీఆర్ గారు చూపెట్టిన దానిలో నడిచి మన నారాయణఖేడ్లో మన టీఆర్ఎస్ పార్టీ పూర్వవైభవం తేవాలి. మరి మన తెలంగాణలో కూడా మనము ఏ ఉద్యమాలు చేసినా మనం ఎక్కడికంటే అక్కడ అప్పుడు ఎట్లా తిరిగామో, మహబూబ్నగర్ అంటే మహబూబ్నగర్, వరంగల్ అంటే వరంగల్, ఎక్కడంటే అక్కడ తిరిగి మనము టీఆర్ఎస్ పార్టీ చేసిన ఉద్యమాలని ప్రతి ఒక్కదాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు దేవిప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు సెలవు తీసుకుంటున్నాను.